నమస్కారం భూపతి గారు.
ఓ వెంకన్న, ఏమిటి ఇలా వచ్చావు?
బాబు ఏమీ లేదు బాబు, మీతో చిన్న పనుండి వచ్చాను బాబు.
చెప్పు వెంకన్న, ఏమిటి ఆ పని?
ఏమీ లేదు బాబు గారు, మీరు మంచి మనసుతో వింటానంటే చెప్తాను బాబు.
చెప్పు వెంకన్న, ఎందుకు సందోహిస్తున్నావు చెప్పు. నీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నానా?
అడిగాక కాదనరుగా బాబు.
కాదన్నాను వెంకన్న, చెప్పు ఏమిటో. డబ్బులు ఏమైనా అవసరం పడ్డాయా?
అబ్బే అలాంటి ఏమీ లేవండి. కానీ కానీ మీరు మంచి మనసుతో వింటానంటే చెప్తాను బాబు.
చెప్పు వెంకన్న, నీకేం కావాలో చెప్పు, నేను వింటాను కదా నీ మాట. నీ కోరిక నేను తీరుస్తాను వెంకన్న.
బాబు అడిగాక కాదనరుగా.
చెప్పు వెంకన్న, ఎందుకు నస పెడుతున్నావు?
ఏమీ లేదు బాబు గారు, మీ కొడుకు నాగశేషుకి
నాగశేషుకి ఏమైంది వెంకన్న?
అబ్బే ఏమీ కాలేదండి.
త్వరగా చెప్పు వెంకన్న, త్వరగా చెప్పు.
నా కూతురు సీతను పెళ్లి చేసుకోమని అడగటానికి వచ్చారు బాబు.
వెంకన్న,
బాబు
నీకేమైనా పిచ్చి పట్టిందా లేక మతి మర్చిపోయి మాట్లాడుతున్నావా?
లేదు బాబు, అడగవలసి వచ్చింది అడుగుతున్నాను బాబు.
వెంకన్న, నేనేమిటో నా పవర్ ఏమిటో తెలిసి కూడా మాట్లాడుతున్నావంటే నీ ఆశకు హద్దుండాలి.
బాబు ఆశ కాదు బాబు గారు, అడగవలసి వచ్చింది ప్రాధేయపడుతున్నాను బాబు.
వెంకన్న, నా గుమ్మంలో కాళ్ళు పెట్టాలంటే, మాతో బియ్యం అందుకోవాలంటే పెద్ద పెద్ద జమీందారులకి ముచ్చెమటలు పట్టాలి. అలాంటిది నా కాళ్ళ దగ్గర కుక్కలా పడి ఉండే నువ్వు నా ఇంటికి వచ్చి నీ కూతుర్ని నా కొడుకు పెళ్లి చేసుకుంటావా? ఎంత ఎంత ధైర్యంలో నీకు?
ఇంతలో ధైర్యం ఏముంది బాబు గారు?
వెంకన్న,
బాబు
మరొక్కసారి మాట్లాడావంటే నీ నాలుక చీరేస్తాను, జాగ్రత్త.
అది కాదు బాబు గారు, మీరు దయ చూపపోతే నా కూతురు జీవితం ఎందుకు పనికి రాకుండా పోతుంది బాబు.
వెంకన్న, కానికా ఠికాలని నువ్వెక్కడా? అష్టాచారాలతో తలతూగి నేనెక్కడా? కొత్త చావట్లో పేడ తీసే నీ కూతురు ఎక్కడా? టంగు టుయ్యాలలో ఊగే నా శేషు ఎక్కడరా? మర్యాదగా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే కాళ్ళు విరగొడతా, జాగ్రత్త.
బాబు గారు, నా కూతురు జీవితం నాశనం చేయకండి. ఎలాగైనా మీరే కరుణించాలి బాబు, మీరే కరుణించాలి.
ఎక్కడా కోరికలకు ఒక హద్దుండాలిరా. సూర్యుడు అందంగా ఉందని, బ్రహ్మాండంగా ఉందని చూడు, చూసి ఒకసారి ఆనందించు. సూర్యుడు బ్రహ్మాండంగా ఉదయించేటప్పుడు ఎర్రంగా ఉందని దాన్ని ముద్దు పెట్టుకోవాలని ప్రయత్నం చేశావో నీ మూతి కాలుతుంది, జాగ్రత్త.
బాబు గారు, మీరు కాదంటే నా కూతురు జీవితం సర్వనాశనం అయిపోతుంది బాబు. ఎలాగైనా మీరే కరుణించాలి బాబు, ఎలాగైనా మీరే కరుణించాలి.
చూడు వెంకన్న, అసలు ఏం జరిగింది, నువ్వు ఎందుకు ఇంతలా తపన పడుతున్నావో ఒక్కసారి క్లుప్తంగా చెప్పు వెంకన్న.
బాబు, భూపతి గారు, మీ బాబు నాగశేషు నా కూతురు జీవితాన్ని పాడు చేశాడు బాబు, పాడు చేశాడు బాబు. బాబు
ఇంతేనా? ఇంకా ఏమైనా చేశాడా? కాలు తీయలేదుగా, కళ్ళు తీయలేదుగా, చేతులు నరకలేదుగా. నీ కూతురికి అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి, ఏదో మంచి ఒక సంబంధం చూసి పెళ్లి చేయి, దానికి తగిన పారితోషికం నేను చెల్లిస్తాను.
కాదు బాబు, బలవంతాన దాని శీలాన్ని పాడు చేశాడు బాబు, దాని శీలాన్ని పాడు చేశాడు.
చూడు వెంకన్న, మేము పాడు చేశామనుకోవయ్యా, కోరిక తీర్చుకున్నాము అనుకుంటాము. అయినా మేము కోరిక తీర్చుకున్న ప్రతి ఆడదానికి తాళి కట్టుకుంటూ పోతే ఈ పాటికి మా ఇంట్లో వందల సంఖ్యలో నిండి ఉండేవాళ్ళు.
బాబు,
అందంగా ఉందని ఆశ తీర్చుకుంటాం, సరదా తీర్చుకుంటాం, అవసరమైతే డబ్బులు ఇచ్చి పంపిస్తాం. అంతేకాని పెళ్లి చేసుకొని వాళ్ళతో సంసారాలు చేసి పిల్లల్ని మాత్రం కనం వెంకన్న. ఇక నువ్వు ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపోవచ్చు.
బాబు, ఆడదాని శీలానికి ఖరీదు కట్టడం మంచిది కాదు బాబు.
చూడు వెంకన్న, మేము ఖరీదు కట్టలేదు వెంకన్న, వాళ్ళే మా ఖరీదు ఇంత అని చెప్తున్నారు. ఒక్కదానికి 1000 రూపాయలు, 2000, 5000, 10,000. నీ కూతురికి ఎంత కావాలో చెప్పు, విసిరి పారేస్తాను.
బాబు గారు,
చెప్పు వెంకన్న, చెప్పు, ఎంత కావాలో చెప్పురా. 1,00,000, 5 లక్షల, 10 లక్షల, 20 లక్షల చెప్పు, ఇప్పుడే నీ ముఖాన విసిరేస్తాను.
బాబు గారు, బాబు గారు, కన్న తల్లి శీలానికి ఖరీదు కట్టే రోజులు వచ్చాయన్నమాట. భరత మాతను నటి బజార్లో వేలవేసే మాటలు వచ్చాయన్నమాట. బాగా సెలవిచ్చారు బాబు గారు. ప్రతి ఆడదానికి ఓ రేటు ఉంటుందన్నమాట. బాబు, మీ అమ్మ రేటెంత బాబు? బాబు, మీ అమ్మ నీ అయ్య పక్కలో పడుకున్నందుకు ఎంత ఖరీదు కట్టించావు బాబు? బాబు, మీ అమ్మ నిన్ను కన్నందుకు ఎంత రేటు కట్టించావు బాబు? ఇలా నీతి నియమాలు మాని వరుస పై లేకుండా ప్రవర్తించబట్టే కాలం ఇలా తగలపడింది బాబు, తగలపడింది.
రే వెంకన్న, మాటలు జాగ్రత్తగా రాని. ఈ నాగేంద్ర భూపతి అంటే ఏమనుకుంటున్నావురా? దయ తలిస్తే భూపతిని, నాశనం కోరితే నాగేంద్ర నాగుపామని. ఎవరితో ఎవరితో మాట్లాడుతున్నామో అర్థమవుతుందా? కామయ్య, రే కామయ్య, కొడవలు తీసుకొని రా, తొందరగా కొడవ తీసుకురా.
ఏమిటండి పిలిచారు?
ఆ గన్నిటి చేసేయి, కొడవ తీసుకొని రా లోపలికి వెళ్ళి.
ఇలా
ఇక్కడ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు ఎవరెవడో వచ్చి. భూపతి అనుకున్నావా లేక పిచ్చి వాళ్ళు అనుకున్నావా? వెంకన్న, మర్యాదగా మాట్లాడడం నేర్చుకో.
బాబు, నేను న్యాయంగానే అడిగాను బాబు, కానీ మీ డబ్బుల్లోకు ఇవి నచ్చవు బాబు. పేదవాడి కుటుంబంలో జరిగే ఇలాంటి సన్నివేశాలు మీకు చాలా ఈజీగా ఉంటాయి బాబు. మాకవి గుండెల మీద కుంపటిలా ఉంటాయి బాబు, గుండెల మీద కుంపటిలా ఉంటాయి బాబు.
కామయ్య, కామయ్య, ఇలా రా కామయ్య.
ఇదిగోనండి.
వీడికి మామూలు కొట్టొద్దు.
కొట్టండి
చేసుకోవన్నారా?
కొట్టండి కొట్టండి బాబు, కొట్టండి కొట్టండి బాబు, కొట్టండి.
రే కామయ్య, వీడి సంగతి నువ్వు చూసుకో.
అయ్యా అలాగేనండి.
బాబు, న్యాయం అడిగితే తంతారా బాబు, న్యాయపడితే తప్ప.
అంటాడు బాబు, వీడు వస్తాడు బాబు.
మాలాంటి పేదోళ్ల ముసురు మీలాంటి ధనవంతులకు తగలక తప్పదు బాబు. ఏదో ఒక రోజు సర్వనాశనం కాక తప్పదు బాబు, తప్పదు.
వెళ్ళరా, వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళురా, వెళ్ళరా, వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళు, మళ్ళీ తంతాడు, వెళ్ళరా, వెళ్ళు.
విధి కలిసి వస్తుంది. విధి కలిసి వచ్చినాడు మీ జీవితాలు ఎందుకు పరిగె కూడా.